లెక్క పెట్టడం, తప్పు లెక్క పెట్టడం, దాంట్లోంచి కూడా ఏం చేస్తున్నానండి, కంప్లైంట్స్ చేస్తూ ఉండడం. పర్పస్ మర్చిపోయారు. అరే ఎందుకు వారు బయలుదేరారు, ఎటు వారు వెళ్ళాలి, జీవిత గమ్యం ఎటువైపు తీసుకెళ్తా ఉంది, ఇవేమి కూడా వాళ్ళు అర్థమో చేసుకోవట్లే. ఇదే మనిషి యొక్క విషాద స్థితి. ఎందుకు వచ్చావో మర్చిపోతావు, ఎందుకు దేవుని మందిరానికి వస్తున్నావో మర్చిపోతావు, ఎందు కొరకు దేవుని జీవితంలో పుట్టించాడో మర్చిపోతావు, జీవిత పరమార్థాన్ని మర్చిపోతావు, నువ్వు వెళ్ళాల్సిన గమ్యస్థానం మర్చిపోతావు. You are totally lost. రాకముందు, లైఫ్ టెంపుల్ రాకముందు ఇంగ్లీష్ సర్వీస్ స్టార్ట్ చేసాం మనం ముందు ప్లేస్లో. ఇంగ్లీష్ సర్వీస్ స్టార్ట్ చేసేటప్పుడు చాలామంది వచ్చి అడిగారు, బ్రదర్ ఎర్లీ మార్నింగ్ అంటే ఎప్పుడు 8 o'clock, early morning 8 o'clock వస్తున్నాము కాబట్టి బ్రేక్ఫాస్ట్ చేసి రావాలంటే కష్టం అవుతుంది, మళ్ళీ 10 o'clock కల్లా వెళ్ళిపోతున్నాం కదా, అందరూ కలిసి సహవాసం ఉంటే బాగుంటుందని ఆశపడ్డారు. మంచిదే. సో బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేసాం. బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేయడానికి అక్కడికి చాలామంది ప్రయాసపడ్డారండి, చాలామంది సమర్పించుకున్నారు. ఆఫీసర్లు, పెద్ద పెద్ద పోస్టులు ఉన్న వాళ్ళు కూడా వచ్చి సామాన్లు కొని మరీ రెడీ చేసి అన్నీ చేస్తే, ఆ ప్రాంతంలో భోజనం పెడితే తినేసి దేవుని ఆరాధించిపోవాలి. వచ్చింది దేని కొరకు? దేవుని ఆరాధించడానికి కాదు. ఇడ్లీ బాలే, పచ్చడి చిక్కగలే, కారం ఎక్కువ ఉంది ఈరోజు, దోశ ఎందుకు మాడిపోయింది, పూరిలో నీళ్ళు ఎక్కువైనాయా, నీళ్ళు ఎక్కువైనాయా, నూనె ఎక్కువైందా, ఇదేమో టిఫిన్ సెంటరా? అదేమో టిఫిన్ సెంటరా అండి? అక్కడికి కొంతమంది ఎగతాళి చేశారు, టిఫిన్ సెంటర్ చేసి కూర్చున్నారని. అరే నీ కొరకు అన్ని కష్టాలు పడి ఏదో నీకు భోజనం పెడుతున్నారు, తినేసి పో, దేవుని ఆరాధించుకొని పో. లేదు, దాంట్లో ఇది బాలే అది బాలే. ఇక్కడ స్టార్ట్ అయింది మన లైఫ్ టెంపుల్. స్టార్ట్ అయిన తర్వాత మనకు లంచ్ స్టార్ట్ చేసాం. మనకు బ్రేక్ఫాస్ట్ అప్పుడు కుదరలేదు, లంచ్ స్టార్ట్ చేసాం. స్టార్టింగ్లో అండి, ఇప్పుడు కాదండి, I'm talking about beginning years. Start చేస్తారు కదా, దాంట్లో కూడా మళ్ళీ పుల్ల సాంబారా ఎప్పుడు ఏం బాగలే వండడానికి, ఇదన్నీ అన్ని కథలే, అన్నీ కంప్లైంట్స్. ఓ రోజు 2 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టుకున్నా. ప్రభా ఏంది నాయన, ఆడ అదే స్టోరీ, ఈడ అదే స్టోరీ, ఆ టిఫిన్ సెంటర్ స్టోరీ, ఈడ లంచ్ స్టోరీ, ఈ మెస్ లాగా అయిపోయింది ప్రభా ఏంది అని. ప్రభు అన్నాడు, mess is mess, therefore stop the mess. నిర్దాక్షిణ్యంగా కండిషన్ పెట్టుకున్నా ఒకరోజు, ఎట్లా ఆపాలి, ఎట్లా ఆపాలి, ఎట్లా ఆపాలని. ఆ రోజు కుకింగ్ చేసే టీం వాళ్ళు ఏమన్నా తెలుసా, బ్రదర్ మేము స్టక్ అయిపోయాం, వండలేమని. Praise the Lord, stay back అన్న. యాక్చువల్గా వెయిట్ చేస్తున్నాను ఎప్పుడెప్పుడు ఆపాలని. వాళ్ళు ఏమన్నారు, బ్రదర్ రాలేకపోతున్నాం, ప్రైజ్ the lord brother అక్కడ ఉండిపోండి అని. అదే లాస్ట్ భోజనం ఆపేసాం. తర్వాత కోవిడ్ వచ్చింది, వాళ్ళు అటు లేరు అటు వీళ్ళు అటు వెళ్ళిపోయారు. Is God obligated? నువ్వు వచ్చింది దేనికి? నువ్వు వచ్చింది దేనికి మందిరానికి? దేవుని ఆరాధించడానికి. నువ్వు పుల్ల పెట్టేది దేంట్లో? చట్నీలో చిక్కగలేదు, పూరిలో నూనె ఎక్కువైంది, ఇడ్లీ లావుగుంది. నువ్వు వచ్చింది దేనికి? నువ్వు చేసేది ఏంటి? You lost the focus.
ఇప్పుడు కూడా మందిరానికి వచ్చి కూర్చుంటావు, కూర్చొని ఆ టీం బాగా చేయట్లేదు, నేను అడ్మినిస్ట్రేటివ్ పోస్ట్ ఇచ్చారా నీకు, దేవా నన్ను అడ్మినిస్ట్రేషన్ పోస్ట్ కొరకు పిలిచినందుకు వందనాలు ప్రభా అని దేవుని ఆరాధించడానికి వచ్చావా? నా బతుకు ఎలా మార్చుకోవాలి, నా కుటుంబం ఎలా ఆశీర్వదించబడాలి, అయ్యా నీ వాక్యం నాకు ఇయ్యా, సమృద్ధిని జీవం నాకు ఇయ్యా అని దేవుని దగ్గర ప్రాధేయపడే అవకాశం దేవుడు ఇస్తే, అది బాగలేదండి, ఇది బాగలేదండి, అడ్మినిస్ట్రేషన్ అది చక్కగా లేదండి, ఇది ప్రాబ్లం ఉంది, పుల్లలు పెట్టడానికి పిలిచాడా దేవుడు నీకు? కృపచేత దేవుడు నీకు సమృద్ధిని ఇస్తే ఆ సమృద్ధిని కూడా పుల్లబెట్టే అంత దౌష్ట్యానికి ఎలా వెళ్తున్నావు? సనిగి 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 చివరికి గొనిగి ఇంకా అన్ని ప్రాంతాల్లో చివరికి ఇశ్రాయేలు ప్రజలు ఏమైపోయారంటే చూడండి, ఆ సనుగు స్టార్ట్ అయింది. సంఖ్యాకాండం ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, కోవిడ్ కంటే ఎందుకు భయంకరమైన రోగం అంటే చూడండి, సంఖ్యాకాండం ఇప్పుడు ఆఖరి తలంపుకు వస్తున్నాం. దుర్వార్త శుభవార్త కంటే చాలా వేగంగా ప్రాప్తి చెందుతుంది. ఒకవేళ అది తప్పైతే సువార్త అందరికంటే ముందు వెళ్ళాలి, కానీ వెళ్ళదు. ఏదైనా న్యూస్ అంటే పలానోళ్ళు ఏదో అయిందంట అనేసరికి అరే భలే పోతుంది న్యూస్, ప్రపంచ దేశాలంతా కోడే కోసుకొని మాట్లాడతారు. మనకు కూడా తెలియని న్యూస్ పోయింది, బ్రదర్ అట్లా అయిందంటే అవునా నాకు తెలియదండి, మనకిస్తారు అప్డేట్ ఏమని, ఇది తెలియదంట అని. See, bad news spreads faster than good news. ఎందుకు తెలుసా అండి? సనిగే ఆత్మ ఉన్న దగ్గర విష జ్వరం పాకినట్టు పాకుతుందండి. కోవిడ్ కంటే ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. ఏది? సనిగే రోగం. ఇంట్లో ఎవరన్నా సనుగుతున్నారంటే ఈరోజు నుంచి వాళ్ళకి ఏం చేయాలండి? బాగా చెప్పారు సిస్టర్స్. పిల్లలు ఏదన్నా బూతు మాట మాట్లాడితే ఏం చేస్తారండి? మొన్న ఒక అబ్బాయి అన్నాడు, నీ అబ్బా అన్నాడు. అనగానే వాళ్ళ అమ్మాయి పాట్ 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 అని 3 సార్లు కొట్టిందండి. వాడు మూతి మొత్తం స్వెల్లింగ్ వచ్చింది. అన్న ఏంటి సిస్టర్ అలా కొడుతున్నారంటే, వీడు అదే నేర్చుకుని ఎవరిని అంటారో మనకేం తెలుసు బ్రదర్, అదేదో నేనే కొడితే ఏమవుతుంది, వాడు మానేస్తాడు. నీ అబ్బా అంటే మన తెలంగాణలో పెద్ద బూతు మాట ఏమి కాదు. ప్రతిదానికి నీ అబ్బా నీ అమ్మ అనకుండా మదల ముందుకు పో. ఏది తెలంగాణలో అది అంత పెద్ద రోగమేం తీసుకుని రాకపోవచ్చు, కానీ సనిగే రోగం ఉంటే ఇంట్లో ఒకటి చాలు సనిగేటోడు, ఇంట్లో ఒకటి చాలు సనిగేది రోగం ఏమవుతుందండి? మొత్తం ఇంటి ఇంటికి స్ప్రెడ్ అయ్యి చివరికి వీళ్ళు చూడండి 20 లక్షల మంది ఏం బోర్మని ఏడుస్తున్నారంట. ఎందుకు ఏడుస్తున్నారండి? సనుగుతూనే ఉన్నారు. చివరికి ఆ ఒక్క కారణాన్ని బట్టి చూడండి, 2 సంవత్సరాల వాగ్దాన దేశానికి వస్తే ఆ సనిగే రోగం వాళ్ళని ఎన్ని సంవత్సరాలు వెనకలు నెట్టేసింది తెలుసా? 38 సంవత్సరాల వెనుకలకి నెట్టేసింది. ఈరోజు ఎందుకు ఆలస్యం అవుతుంది బ్రదర్ అంటే ఆన్సర్ ఏంటి సిస్టర్? సనుగుతున్నావు. సనుగుతా ఉంటే ఏమవుతుంది? 38 సంవత్సరాలు వెనుకలు తన్నాడు దేవుడు. పోని 38 సంవత్సరాలు వెనుకలు తంతే కనీసం అదన్నా వచ్చిందా అంటే బైబిల్లో రాస్తుంది, అరణ్యంలో ఆ తరమంతా ఏమయ్యారంటండి? రాలిపోయారు. లాస్ట్ పాయింట్ చెప్పి ముగిస్తాను. సనిగే రోగము నీ గమ్యస్థానంతో ఆటాడుతుంది.
Your complaining spirit plays with your promises. వాగ్దాన దేశం నీ జన్మ హక్కు, వాగ్దాన దేశం రక్షించబడడానికి హక్కు, వాగ్దానపు సొంతం చేసుకునేది దేవుని బిడ్డగా నీ బాధ్యత, నీ హక్కు. కానీ దానికి అడ్డుగా నిలిచేది ఏది తెలుసా అండి? సనిగే మనస్తత్వం. వాగ్దానం నీ జీవితం నెరవేరకుండా అడ్డుపడి టోటల్గా నీ చాప్టర్ని ఏం చేస్తుంది? క్లోజ్ చేస్తుంది. ఒక మాట చెప్పి ముగిస్తాను. ఈరోజు ఎందుకు వాగ్దానం నెరవేరట్లేని ప్రశ్న ఉందా? పాలు తేనెలు ప్రవహించాల్సిన దేశం. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే అండి, ఒక్కసారి ఆలోచించండి, దేవుడిని అద్భుతాలు చేశాండి వాళ్ళ పక్షాన. ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసిన దేవుడు, 10 తెగుళ్ళు అనుమతించి ఐగుప్తు దేశాన్ని, ఫరో సైన్యాన్ని మొత్తిన దేవుడు, వారి కొరకు అరణ్యంలో పూరెలను కురిపించిన దేవుడు, వారి కొరకు ఆకాశం నుంచి మన్నాను కురిపించిన దేవుడు, వారి కొరకు మేఘాలను కదిలించిన దేవుడు, వారి కొరకు అగ్ని స్తంభాలను కదిలించిన దేవుడు, వారి కొరకు బండలోంచి నీరు పోషించిన దేవుడు వారిని వాగ్దాన దేశం తీసుకుపోలేకపోయాడా? చాలాసార్లు మనకు అంటాం దేవుడు చాతగాని వాడయ్యాడని. ఒక మాట చెప్తాను, దేవుడు చాతగాని వాడు కాదండి. బైబిల్ రాస్తుంది, రక్షింప నేరకుండునట్లు ప్రభు హస్తము కురచగాలేదు. ఈరోజు దేవుని చేత చేతకాలేదని ప్రార్థన చేస్తారు కొంతమంది. దేవుని చేతకాలేదా అండి వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చుకోవడం అని? దేవుని చేతగాక కాదు, నీ సనిగే రోగము దేవుని చేతగాని వానిగా చేసింది. ఆయన వాగ్దానం నెరవేరకుండా అడ్డుపడింది. నీ యొక్క విషపూరితమైన సనిగే గొనిగే నైజం దేవుని వాగ్దానాలు నెరవేరకుండా అడ్డుగా నిలిచింది. Don't blame God because of your complaining spirit. దేవుని చేతగాని వానిగా చేసింది. ఆయన కృపని నిరర్ధకము చేసింది. ఆయన యొక్క గమ్యస్థానాన్ని తీసుకెళ్ళాలని ఆశపడిన ఆశల్ని సమాధి చేసింది. అందుకొరకే పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తుంటాడు, మీలో ఈ చేదు వేరు రాకుండా జాగ్రత్త పడండి. ఫిలిప్పీ రాష్ట్రపత్రిక 2వ అధ్యాయం 14-15 వచనంలో పౌలు భక్తుడు చెరసాల నుంచి రాస్తున్నాడు ఫిలిప్పీ సంఘానికి. ఫిలిప్పీ 2:14-15, Philippians chapter 2 verse 14 and 15. అందరం కలిసి చదువుకుందాం, ప్రభుని ఆరాధిస్తాం. ఫిలిప్పీ 2:14-15. మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులైన దేవుని కుమారులగునట్లు సనుగులు సంశయములు మాని సమస్త కార్యములను. ఇప్పుడు మూర్ఖతరం ఉంది మన చుట్టూ, వారి చుట్టూ మన మధ్యలో దేవుని బిడ్డలు మనం ప్రూవ్ అవడానికి దేవుడు మనతో అంటాడు, మీలో సనుగులు గొనుగులు రావద్దు అన్నాడు. సనుగులు గొనుగులు రావద్దు ఎందుకంటే ఇతర ప్రజలందరూ ఏం చేస్తున్నారు చూస్తున్నారు. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. దేవుని జీవితంలో ఎందుకు శ్రమలు అనుమతిస్తారు తెలుసా? ఎందుకు యోబు జీవితంలో దేవుడు కష్టాలు అనుమతించాడు తెలుసా? యోబు జీవితంలో కష్టాలు అనుమతించిన దానికి దేవునికి సాతానుకి మధ్యలో పోరాటం జరిగింది. అక్కడ ఎవరు గెలుస్తారా అని చెప్పి సవాలు పెను సవాలు జరిగాయి. సాతాను అన్నాడు నేను గెలుస్తానని. అపవాది దేవుడు అన్నాడు నీ ఛాన్సే లేదు, నా యోబు నన్నే గెలిపిస్తాడని. ఇద్దరి మధ్యలో పోరాటము చివరికి యోబు ప్రాణాలతో చెలగాటమాడింది, యోబు కుటుంబంతో చెలగాటమాడింది. అయితే ప్రభు స్తోత్రం, మూర్ఖమైన వక్రజనులు చుట్టంతా ఉంటే యోబు జీవితంలో పరీక్ష స్టార్ట్ అయితే బైబిల్ రాస్తుంది, సమస్తం కోల్పోయిన యోబు ఒక మాట అంటారు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయిన ఆయన నామమునకు. బైబిల్ రాస్తుంది, యోబు ఒక్క మాట ద్వారా కూడా దేవుని వ్యతిరేకంగా మాట్లాడలేదు. Not even a word. పరీక్షలు ఎవరు గెలిచారండి?
ఎవరు గెలిచారండి? యోబు ఎవరిని గెలిపించాడు? దేవుని గెలిపించాడు. ఆటోమేటిక్గా దేవుడు ఎవరిని గెలిపించాడు? యోబుని గెలిపించాడు. పౌలు చెరసాల వేస్తే 16 అపోస్తుల కార్యంలో పౌలు శీలను తీసుకెళ్ళి చెరసాల వేస్తే అందరూ చూస్తున్నారు, వక్రజనము చూస్తున్నారు, ఏమవుతుంది వీళ్ళ స్పందన అని. వారి నోట్లోంచి సనుగుదల గొనుగుదల రాలే. ఆటోమేటిక్గా చెరసాల సంఖ్యలు ఏమైనాయండి? పటాపంచలైనాయి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, నీ జీవితంలో దేవుడు కొన్నిసార్లు పరీక్షిస్తాడు. చుట్టుపక్కల ప్రజలు నీ నోటి నుంచి సనుగుదల వస్తుందా, గొనుగుదల వస్తుందా, లేదా సనిగి గొనకుండా దేవుడు నా జీవితంలో అనుమతించాడని యోబు వలె ఒక్క మాట ద్వారా కూడా మాట్లాడకుండా దేవునికి వ్యతిరేకంగా నిలబడ్డావా? చివరికి అపవాది సాతాను తన భార్యలో నుంచి ప్రవేశించి దేవుని దూషించి చచ్చిపో అని చెప్తే యోబు ఒక మాట అన్నాడు, అమ్మా మూర్ఖురాలిగా దయచేసి మాట్లాడద్దు, దయచేసి అలా మాట్లాడకమ్మా. మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రియ సోదరి సోదరా, నిజంగా నీ గమ్యస్థానంతో అపవాది ఆట ఆడుతూ ఉంటే దేని కొరకు ఆట ఆడుతున్నాడని ఈరోజు ప్రశ్నార్థకంగా వచ్చి దేవుని మందిరంలో కూర్చున్నావా? ఈ వాక్యము నీ జీవితంలో వాగ్దానాలు, ఆగిపోయిన వాగ్దానాలు ఒక్కసారి తలుపు తెరవాలి. ఆగిపోయిన కృపాద్వారాలను ఒక్కసారి తలుపు తెరవాలి. ఈరోజు అది కార్యం జరగాలని ఆశ ఉంటే, ప్రభువా నేటి నుండి నేను సరగను, నేటి నుండి గొనగనయ్యా. నువ్వు పెట్టే పరీక్షలో మూర్ఖులైన వక్రజనం చూస్తున్నప్పుడు అయ్యా నీ కుమారుడు నేను నిలబడ్డాలి. ఆయన కుమారుడు నిలబడినప్పుడు దేవుడు ఆ కుమారుల కొరకు ఏం చేస్తారండి? నిలబడే దేవుడై ఉన్నాడు. ప్రియ సోదరి సోదరి, ఈరోజు మెఫీబోషెత్ వచ్చి అంటాడు, అయ్యా నేనేం కంప్లైంట్ చెప్పాలి? కంప్లైంట్ చెప్పడానికి నేను రాలేదయ్యా. I don't have any merit to tell any complaint. ఒకటే నిలబడ్డాను, నాకు ప్రాణభిక్ష పెట్టావు, నీ భోజన బల్ల దగ్గర కూర్చునే భాగ్యం ఇచ్చావు, దీనికంటే పైన నేనేమి చెప్పాలయ్యా, నాకేమీ వద్దు. ఓ మాట చెప్తాను. ఆ మాటకి దావీదు ఏమైపోయాడండి? కరిగిపోయాడు. మెఫీబోషెతు కోల్పోయిన సమస్తమంతా నూరంతలు తెచ్చి కాలు దగ్గర పడేశాడు. యోబు మాటకు దేవుడు కరిగిపోయాడు. యోబు కోల్పోయిన సమస్తాన్ని 200 టైమ్స్ తీసుకొచ్చి కాళ్ళ దగ్గర పడేశాడు. ఎందుకు చెప్తున్న మాట తెలుసా అండి? నూరంతల సమకూర్పు రావాలి. నీ ఆరాధన నీకు నూరంతల సమకూర్పును తీసుకురావాలి. ఈరోజు నీ కృప ద్వారాలు తెరవాలి. పరలోకాన్ని నీ జీవితంలోకి తీసుకొని రావాలి. వాగ్దానపు ఫలమును నీకు సొంతం చెయ్యాలి. సాతాను ద్వారాలు ఏం చేయాలి? మూసివేయాలి. ఈ మూసివేయాలంటే ప్రభువా నేటి నుండి నేను సనగనయ్యా, నేను గొనగను, నేనేం చేస్తాను? ఆరాధిస్తాను. లేచి నిలబడదాం, ప్రభుని ఆరాధిస్తాం. మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసి ఉన్నానే మేము.